ఈ వాందనే ఈ ఊర్లోని ఈ టెంపుల్లో అయితే మనం నైట్ ఇక్కడ టెంట్ వేసుకున్నాం. Day 39 Obulavaripalli to all India Manali Ladakh Srinagar అనే ఫైనల్ డెస్టినేషన్లుగా solo ride, a small tribute to hashtag అన్న, save water save earth solution to pollution అనే అవేర్నెస్తో మనం ప్రతిరోజు ఒక్కొక్క ప్రదేశంలో స్టే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. నైటు తినేదానికి నా ఆకలి తీర్చినందుకు వీళ్ళకైతే చాలా చాలా thank you ఈ టెంపుల్ వాళ్ళకి. ఇక లేట్ చేయకుండా NH 51 పైన మన మాస్టర్తో కలుద్దాం. మొత్తంగా లారీ అన్నలే, ఇక వేరే ఆప్షనే లేదంటూ లారీ అన్నలుగానే ఉన్నారు ఈ హైవే మొత్తము. లారీ అన్నల కోసమే ఈ హైవే వేసినట్టు. ఆ హైవేలో నుంచి ఇలా డైవర్షను, అక్కడికి సగము ఈ లారీ అన్నల ట్రాఫిక్ అయితే తగ్గిపోయినట్టే. అబ్బా ఏంది అసలు గ్యాప్ లేకుండా లారీ అన్నలు దూసుకొని పోతా ఉంటే, ఇక ఈ రోడ్లో అయితే అంత లారీ అన్నల ట్రాఫిక్ ఉండదని అనుకుంటూ ఉన్నాను. ఇక్కడి నుంచి ఈ రోడ్లోంచి అటు వెళ్ళి అటు వెళ్ళి ఒక 3-4 టర్నింగ్లు తిరిగి వెళ్ళిపోవాలి బుజ్జికి. ఆ హైవేకి ట్రాఫిక్ హైవేకి బాయ్ బాయ్ చెప్పేసి బచావ్ ఈ ఊరు భుజ్ 80 కిలోమీటర్లు. అక్కడ కనిపించే ఆ బ్రిడ్జి కింద నుంచి అట్ట దూరిపోవాలి కిందికి. అమ్మా గోమాత పక్కకు జరగమ్మా. Welcome to road side airways toll plazas. వచ్చేసాము ఆ నేషనల్ హైవే 41 పై నుంచి ఈ state highway plus national highway 42 పైకి అయితే వచ్చేసాము. ఇది ఒకప్పటి టోల్ గేటు, కాకంటే ఇప్పుడు కనుమరుగైపోయింది. టోల్ కట్టకుండా అయితే మనం వెళ్ళిపోతూ ఉన్నాం ఈ టోల్ ప్లాజాలో సక్సెస్ఫుల్గా వితౌట్ పొల్యూషన్. ఈ మూసేసిన టోల్ ప్లాజాని కూడా దాటుకుంటూ మన రైడ్లో ముందుకు వెళ్ళిపోతున్నాం. వచ్చాను ఒక హోటల్లోకి, ఆలు పరాటా చెప్పాను. పరాటా మధ్యలో ఆలు ఏమో దాంట్లోకి కర్డ్ ఇచ్చారు. చాలా రోజుల తర్వాతే ఒక స్పెషల్ వెరైటీ ఐటమ్గా తింటూ ఉన్నాను. ఇన్ని రోజులు అవే గుజరాతీ థాలీ థాలీ అంటూ అవి తిన్నాను. ఇప్పుడైతే ఇది ఆయిల్ మొత్తం ఆయిల్గానే ఉంది. తినేసి మన రైడ్ అనేది కంటిన్యూ చేద్దాం. అదే పరాటా మధ్యలో ఆలు ఇది ఇలా. ఈ గుజరాత్ స్టేట్స్లో రోడ్స్ మాత్రము ఎక్కడో కొద్ది చోట్ల తప్పితే మిగతా ఎంత డెవలప్మెంట్గానే ఉన్నాయి. ఎక్కడికక్కడ రోడ్లని విస్తరిస్తూనే ఉన్నారు.
ఇక ఇక్కడైతే మొత్తం మట్టి లెవెల్ అంతా వేసేసినారు. ఇంకా ఇలా రోటీ తింటూ ఉన్నాను, గుజరాతీ థాలీ. అదే మూడు రొట్లు, ఇంకా అన్నం ఇస్తారు, కొన్ని వడియాలు. ఇలా రొట్లు అన్నీ తినేసి మన రైడ్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడ ఉండేసి, సూర్య అయితే ఈరోజు మామూలుగా చితక్ కొట్టడం లేదు, ఒక మోస్తారుగా చితక్ కొట్టేస్తూ ఉన్నాడు. ట్రక్ చూడండి, వెయిటేజ్ ఎంత ఉంది. ఆ కింద వెయిట్ 1, 2, 4, 6, 8, 10, 12, 14. ఆ వెయిటే చూడండి ఎంత ఉందో, ఏం బరువు అది, ఎంత మొత్తం అంత వెయిట్, ఎంత లారీ అది అసలుకి. ఆ టైర్లు కానీ చూడ. 2 రోజుల నుంచి అయితే సూర్య పగబట్టినట్టే ఉన్నాడు. వాయుదేవ కాస్త కూల్గా ఉన్నా కానీ సూర్య చిందులేస్తూ ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఈ డాబాలో అయితే తినేసాము, అదే గుజరాతీ థాలీ తినేసి వచ్చాను. ఆల్మోస్ట్ 1.5 గంట అయింది తినేసి ఇక్కడే కూర్చున్నాను. ఫోన్ మొత్తం టెంపరేచరు హీట్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టినా కానీ ఓవర్ టెంపరేచరు not charging అనే చూపిస్తూ ఉంది. నార్మల్గా ఫోన్ పక్కన పెట్టినా కానీ టెంపరేచర్ హై లెవెల్లోనే ఉంది. పౌచ్ కూడా తీసేసాను మొబైల్కి, అందుకని ఇక్కడే కూర్చున్నాను. ఒక 1.5 గంట అయింది వచ్చేసి తినేసాను. ఇక బయలుదేరదాం. ట్రక్కులు అయితే అన్ప్రెడిక్టబుల్ వెయిటేజే ఒక్కొక్కటి, మొత్తం అన్నీ ఆరు ఆరు చక్రాలు, దానికైతే ఇంకా ఎక్కువే ఉన్నాయి. వెనక పక్కన చాలా పెద్ద ట్రక్ కానీ అది అయితే వెనక పక్కనే 1, 2, 3, 4 వరుసలతో టైర్లు, ముందు పక్కన 2 వరుసల టైర్లు అట్టున్నాయి. చాలా పెద్ద పెద్ద ట్రక్కులే ఉన్నాయి ఈ హైవేలలో. సూర్య ఇక్కడ ఉన్నా కానీ చూడండి ఏ విధంగా ఉన్నాను. సూర్య అయితే పగబట్టినట్టే ఉన్నాడు. ఇంక వెళ్దాం, భుజ్జుకు చేరుకుంటే అక్కడి నుంచి మన డైవర్షను మారుతుంది. ఇక్కడ మొత్తం కంకర తయారు చేసే ఫ్యాక్టరీలే, రోడ్డు పనుల కోసమే ఏర్పాటు చేసినట్టున్నారు ఈ స్థలాలు, ఈ ఫ్యాక్టరీలు. మొత్తం కంకరనే జల్లెడ పడుతూ ఉన్నాయి. ఇటువైపు చూసుకుంటే తెల్లగా శుద్ధ శుద్ధగా ఉన్నది, అది రోడ్డు పనుల తయారీ కోసమేనేమో. మొత్తం అయ్యే ఉన్నాయి ఫ్యాక్టరీలుగా. యాజ్ టీజ్గా రోడ్డు పనులు ఎక్కడికక్కడ పకడ్బందీగా తిరుగులేని విధంగా, మరి ఏ రాష్ట్రాల్లో లేని విధంగా ఈ రాష్ట్రంలో తయారు చేస్తూ ఉండారు. ట్రక్కుకైతే ముందు పక్కన ఒక చక్రం, ఏడ రెండు, ఆడ రెండు, ఏడ రెండు అవతలికి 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 రెండు, ఆడ రెండు అవతలికి రెండు. ఈ వెనక పక్క ట్రాలీకే 20 4, 8, 12, 16, 16, 20, 24, 28 చక్రాలు. ఈ పక్కనే, ఈ పక్కనే 28 చక్రాలు, ఆ పక్కనే 28. వెనకాల ట్రక్కుకే, మళ్ళీ ఇంజిన్ భాగానికి కాదు, వెనకాల ట్రక్కుకే అన్ని చక్రాలు, 28 చక్రాలు. గుజరాత్లోని గోశాలలు చాలా ఎక్కువ, ఎందుకంటే కృష్ణుని భూమిగా భావిస్తారు గుజరాత్ని. అలాంటి కృష్ణువు వేణువు పట్టుకొని వాయిస్తూ ఉంటేనా ఎక్కడి గోవులన్నీ అన్నీ పరిగెత్తుకుంటా వచ్చేవా. ఆ విధంగా చూడండి, ఇక్కడ అన్నీ కలిసి ఒకటే చోట ఎంతగా ఉన్నాయో. ఇక్కడైతే అక్కడ గోవులు కట్టేసేందుకు, వానకు తడచకుండా ఎండకు అందుకు ఇది ఓపెన్ ఏరియా మాదిరిగా. ఇక అదైతే గడ్డిని ఆ స్టోరేజ్లో స్టోర్ చేశారు మొత్తము. ఇలా చాలా పెద్దదిగా ఉంది గోశాల అనేది. చాలా చోట్లే ఉన్నాయి, ఇక్కడ ఒకటే అని కాదు, చాలా చోట్ల ఉన్న ప్రదేశాలలో ఇంత విశాలంగా లేకున్నా కానీ ఉండేంత ప్రదేశంలో గోవులకైతే సురక్షితంగానే తిండి తినేందుకు, తిరిగేందుకు, కట్టేసేందుకు అలా చాలా సురక్షితంగానే ఉన్నాయి గోవులు అనేవి. ఎక్కువగా బయట అయితే కనిపించవు, ఇలా గోశాలలోనే కనిపిస్తూ ఉంటాయి గోవులు అనేవి. Welcome to road side airways toll plazas, Gujarat State Road Development Corporation Limited. National Highway Authorities of India కాదు ఇది, Gujarat State Road Development Corporations. పొద్దుటి నుంచి మొదలైన మన ప్రయాణంలో భుజ్కైతే ఇంకా 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. బుర్జ్ ఖలీఫాకైతే చేరుకోలేం కానీ బుర్జ్కి అయితే చేరుకుంటాము. 9 కిలోమీటర్లు ఇంచుమించు పడుతుంది. ఈ వాతావరణ ప్రకారం ఒక 40 నిమిషాల పైనే పడుతుంది. సూర్య అయితే ఇంకా పొగలు కక్కుతా ఉన్నాడు. పొద్దున 7:30కు మొదలైన మన ప్రయాణం ఇంచుమించు 89 కిలోమీటర్లు ఇది. ఈ రోజుకి ఇంకా 9 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాము. ఈ అంజార్ అనేది 33 కిలోమీటర్లు అంటే ఇంకా ఈ గుజరాత్లోనే చివరి ప్రదేశమే. ఇంకా అవతలకు వెళ్తే మళ్ళీ అరేబియా మహాసముద్రుడు ఉంటాడు. బుజ్జు నుంచి అయితే మనము బుజ్జుకు వెళ్ళేసి అక్కడి నుంచి అటువైపుగా మన పయనం ఉంటుంది. చూద్దాం మరి ఏ టైం చేరుకుంటామో. టైం అయితే ఇప్పుడు ప్రజెంట్ 5:40 అయింది. రైల్లో ఈ ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా స్టేజ్ 2లో, ప్రాజెక్ట్ ఎల్ఆర్లో స్టేజ్ 2లో భాగంగా ఇప్పుడైతే మనం ఒక ప్రదేశం అనుకున్నాం కదా, సూర్యకాంతికి మెరిసే ప్రదేశము. అదేంటో చూడండి మీరు, ఇందులో ఉంది ఆ ప్రదేశం. అయితే ఆ ప్రదేశం ఏదో కనుక్కొని కామెంట్ చేసేయండి మీరు. ఇదైతే బ్యూటిఫుల్గా కనిపించింది మొత్తం తోటలో, అన్ప్రెడిక్టబుల్ అనుకోండి మొత్తం ఈ తోటలన్నీ ఈ ప్రదేశంలో.
మనం ఇప్పుడు బుర్జుకి అయితే చేరుకున్నాం, కానీ బుర్జు లోపలికైతే వెళ్ళడం లేదు. బయట పక్క నుంచి మన రూట్ వైపు మనం వెళ్ళిపోతూ ఉన్నాము. బుర్జుకి అయితే లోపలికి వెళ్ళాలి. Thank you for visiting again. యాడికి ఇంకా మేము ఇంకా యాడికి ఎంటర్ కాలేదు, మీరు అప్పుడే thank you చెప్తే ఎట్లా? ఇప్పుడు వెళ్తున్నాం. ఈ బుర్జులో అయితే సైన్స్ సెంటర్ కూడా ఉంది. అంటే ఇక్కడ ఉంటాయి సైన్స్ ప్రాజెక్ట్కి సంబంధించి ఒక, అదే ఏం చెప్పాను, శాటిలైట్కి సంబంధించి శాటిలైట్ నమూనాస్ ఉంటాయి. సైన్స్ సెంటర్ అంటే స్పేస్ సెంటర్కి సంబంధించిన అవే రాకెట్లు అవన్నీ ఈ లోపలైతే ఉంటాయి. మనకు వెళ్ళొచ్చేంత టైం అయితే లేదు ఈ సైన్స్ సెంటర్కి. బాయ్ బాయ్ చెప్పేసి మన స్టే వెతుక్కుంటూ వెళ్దాం. ఇందాకనే ఈ టర్నింగ్లోనే ఒక పెట్రోల్ పంపులో అయితే స్టే అడిగాను. పెట్రోల్ పంపులో స్టే ఇవ్వరు అని చెప్పారు. మరి చూద్దాం ముందుకు వెళ్ళి. సూర్య అయితే ఉంటాడు, ఇంకొక అర్ధ గంట అయితే ఉంటాడు ఇక్కడ. మరి ముందుకు వెళ్ళి చూద్దాం. ఇదైతే టాయ్ ట్రైన్, అప్పటి ఇంజన్ ప్రకారంగా అది చూడండి ఎట్లుండదో. వాళ్ళ మన రైడ్లో సక్సెస్ఫుల్గా రైల్వే క్రాస్ని కూడా దాటేసాం, వెళ్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి ఇంకాస్త దూరం వెళ్తే ఇంకొక హైవే అనేది కలుస్తుంది. చూద్దాం. వచ్చేసాం మనమైతే వైట్రాన్ చూశారుగా, అటువైపే మన పయనం. సక్సెస్ఫుల్గా NH 341 పైకి వచ్చేసాం. మొత్తంగా ఇక అడవి మార్గానే, ఊర్లుగా అంటే లేవు అసలుకి. ఇంకా ఇక్కడ అడిగినా కానీ స్టే ఇస్తారో ఇవ్వరో కూడా తెలియదు కాదు, ఇవ్వరు ఆల్మోస్ట్. వెళ్ళాల్సిన ప్రదేశాలు అయితే ఇక రాబోయే ప్రదేశాలంటే ఇంత ఇంత దూరాల్లో ఉన్నాయి. 92 2 62 1 అలా. మరి మ్యాప్లో చూశాను, టెంపుల్స్ కూడా అట్లాంటివి ఏవి లేవు. సూర్య ఉండాడని ఇక్కడ ఊర్లుగా అసలు కనిపించలే, కానీ బస్ స్టాండ్లు మాత్రం ఉన్నాయి. ఇది ఎవరో ఒక బంకు పెట్టుకొని ఇంకా అదిగా వాళ్ళ ఇండ్లు, ఆడ బస్ స్టాండ్లో ఆడ ఒక రూమ్ పెట్టుకొని అదిగా వాళ్ళ ఇండ్లు అట్టున్నారు. చూద్దాం మరి వాళ్ళ స్టే. ఇక్కడ ఎందుకు ఎవరంటే స్టే, ఒకవేళ స్టే దొరికితే చెప్తాను, లేకంటే చెప్పను. ఈ ప్రదేశం మొత్తం ఇక బార్డర్ ఏరియా అన్నట్టు. ఈ బుజ్జి నుంచి ఇంకా మొత్తం మన ఇండియా బార్డర్ ఏరియా. అందుకనే ఈ పక్కన స్టే ఇవ్వరు, బయట వ్యక్తులకు కాదు కదా, పక్క ఊరు వాళ్ళైనా వచ్చి ఉంటామంటే ఇవ్వరని అనుకుంటా ఉన్నాను. మరి ఏమవుతుందో ఏంటో.
మొత్తం అంతా అడవి ప్రాంతమే, మొత్తం కంప చెట్లే. ఈ అడవి ప్రాంతం అంటే పెద్ద పెద్ద వృక్షాలు ఏమి ఉండవు. భుజ్ అయితే దాటి వచ్చేసాము, 11 కిలోమీటర్లు భుజ్జుని వదిలేసాము. భుజ్జులో అయితే ఆ సైన్స్ సెంటర్ కానీ ఒక కోట కానీ ఉంది, అవి ఏవి చూడలేదు. మన మాస్ట్రోకి అయితే ఇక్కడైతే స్టే దొరికింది. భుజ్జులో అయితే మనం అడిగాము స్టే, వాళ్ళు పెట్రోల్ పంపులో ఎట్టిస్తారు అని సేమ్ అడిగేశారు. ఓకే సార్ అని వచ్చేసాను. ఇక్కడ వచ్చి ఇక్కడ కొందరు బ్రదర్స్ ఉన్నారు, వీళ్ళను అడగగానే వాళ్ళు అర్థం చేసుకొని సంతోషంగా ఉండిపో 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 అనే చెప్పారు. ఇంకేం మాట మాట్లాడలేదు. అది తెలుస్తుంది కొందరికి కొన్ని విధాలుగా, కొందరికి తెలీదు. భుజ్ అనేది కూడా ఒక టౌను, ఎయిర్పోర్ట్ కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. పెద్ద టౌనే కాబట్టి టౌన్లలో ఒప్పుకోరు ఆల్మోస్ట్ బయట వ్యక్తుల్ని, ఇలా ట్రావెల్ చేసే వాళ్ళని అసలు ఒప్పుకోరు, నాకు తెలిసినంత వరకు ఒప్పుకోరు ఇలా బయట ప్రదేశాల్లో. అదిగాక ఇది ఓపెన్ ప్రదేశంగా ఇక్కడ కూడా ఒప్పుకుంటారో ఒప్పుకోరో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మ్యాప్, ఈ పెట్రోలియం పంప్ అయితే ఈ మ్యాప్లో చూపిలా, మళ్ళీ ఎక్కడో ఇంకా భుజ్ తర్వాత నేను ప్రతి ఒక్క ప్లేస్ని దగ్గరగా జూమ్ చేసుకుంటూ చూస్తూ వస్తుంటే అప్పుడు కనిపించింది అక్కడ హోటల్, దాని పక్కన హెచ్పి పెట్రోల్ పంపు. అక్కడక్కడ హోటల్లో కూడా, ఈ పంపులో కూడా ఆ హోటల్ ఫొటోసే ఉన్నాయి. అందుకని ఇక్కడికి చూసుకుంటూ ఉంటుందా ఉండదా అని చూసుకుంటూ వచ్చాను. వచ్చి రాగానే వీళ్ళు నిజంగా అర్థం చేసుకొని స్టే అయితే ఇచ్చారు. వీళ్ళకైతే చాలా చాలా thank you. నిజంగా చాలా రుణపడే ఉంటాను ఇట్లాంటి ప్రదేశాల్లో స్టే ఇచ్చినందుకు, జీవితాంతం రుణపడే ఉంటాను నేను. ఇట్లా స్టే ఇచ్చి సహాయం చేసే ప్రతి ఒక్కరికి జీవితాంతం థ్యాంక్ఫుల్గానే ఉంటాను నేను. ఇలా ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు, మేనేజర్ సార్తో కూడా అవసరం లేదు మేము చెప్తున్నాము అని చెప్పారు. వీళ్ళకి జీవితాంతం రుణపడే ఉంటాం మేము. ఏం మాస్ట్రో? ఇక ఈ నేషనల్ హైవేనో తెలీదు, స్టేట్ హైవేనో తెలీదు, చూడలేదు నిజంగా. చూశాను స్టేట్ హైవే 42 ఏమో, 42 అది ఎప్పుడో పోయిందిలే, కానీ ఆ హైవేతో పని లేదు. ఈ హెచ్పి పెట్రోలియం పంప్ అయితే నిజంగా నా కోసమే ఇక్కడ ఉందా అన్నట్టే. వీళ్ళకైతే నిజంగా జీవితాంతం రుణపడే ఉంటాను ఈ హెచ్పి పెట్రోలియం పంప్ వాళ్ళకి. ఇక అక్కడే వీళ్ళదే డాబా ఉంటే అక్కడికి వెళ్ళి తినేసి వచ్చాను. As it is Gujarati thali, కలర్ఫుల్గా ఉంది లైట్ల మధ్యన. అక్కడైతే ఒక స్టాచ్యూ, అది ఆ ఫ్రంట్కి వెళ్తే కనిపిస్తుంది, అటువైపుగా చూసేద్దాం. ఇక ఈ నైట్కి అయితే పెట్రోల్ పంపు పక్కనే ఈ డిన్నర్ మొత్తం గుజరాతీ థాలీనే, రొట్టెలు, అన్నము, పప్పు, రసము, ఆనియన్స్, మజ్జిగ అయితే కంపల్సరీ. నీళ్ళు అయితే తక్కువ, మజ్జిగ ఎక్కువ.
ఇలా పగులైతే కలర్ఫుల్గా సూర్యకాంతితో ఉంటాయి. నైట్ టైం అయితే మనం సృష్టించిన కాంతి వెలుగులో ఉంటాయి. ఈ రంగుల హరివిల్లులైనా కానీ, కొన్ని ప్రదేశాలైనా కానీ ఈ విధంగా ఉంటాయి. మరి ఈయన ఎవరు, ఈ రాజుగారు ఎవరు, ఈయన కథ ఏంటి? అయ్యా రాజుగారు, మీరు ఎవరు, మీ కథ ఏంటి అసలుకి? కొన్ని ప్రదేశాలు అయితే కలర్ఫుల్గా ఉంటాయి. అలా ఈ పెట్రోలియం పంప్ అయితే ఇప్పుడు కలర్ఫుల్గా ఉంది. అయ్యా రాజుగారు, ఎవరు మీరు, మీ చరిత్ర ఏంటి, ఎక్కడి నుంచి? నాకైతే ఇక్కడ ఆశ్రయం కల్పించినందుకు మీకు మీ బృందానికి అయితే thank you so much అయ్యా రాజుగారు. ఇలా రాజుగారికి అయితే thank you చెప్పేస్తూ ఉన్నాను, ఇక్కడ నాకు స్టే కల్పించినందుకు. అయ్యా రాజుగారు, thank you, thank you so much. ఇక పగులైతే సూర్య కాంతిలో వెలుగుల మధ్యన ఉంటుంది ప్రతి నగరము. రాత్రి అయితే ఇలా మానవ నిర్మిత కాంతులలో హరివిల్లులు విరజల్లుతున్నట్టు రంగు రంగులుగా ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క రంగులుగా రంగుల కలయికలుగా ఉంటాయి. ఇందులో ఈ పెట్రోల్ పంప్స్ అయితే కొన్ని ఇంకా అట్రాక్టివ్గా, అలా అట్రాక్టివ్గా చేస్తుంటారు. ఈ పెట్రోల్ పంప్ అయితే కలర్ఫుల్గా కాస్త లైటింగ్ తగ్గిస్తే ఎలా ఉంటుందో అదిరిపోతూ ఉంది నాకైతే నిజంగా. ఓన్లీ లైటింగ్లో జెండాలో రెపరెపలాడుతూ ఎంజాయ్ పండగ అన్నట్టే కలర్ఫుల్గా ఉంది. రాజుగారికి మరొకసారి thank you, thank you రాజుగారు, thank you, thank you, thank. ఇక ఈ నైట్కి అయితే సెటప్ మొత్తం అలానే ఉంటుంది, లాక్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అంత నమ్మకంగా ఉన్నారు వీళ్ళైతే పెట్రోల్ పంప్ అన్న వాళ్ళు. టెంట్ వేసుకుంటాను అంటే వద్దు, నువ్వు అసలు ఇక్కడికి వచ్చి మేము ఉంటే నువ్వు కింద ఎలా పనుకుంటావు అని చెప్పి మంచం అయితే అరేంజ్ చేశారు. ఇలా వాళ్ళ పక్కనే ఒక మంచం అరేంజ్ చేశారు, ఇక్కడే పడుకోమని. చాలా చాలా thank you. ఇక రేపటి రోజైతే మనం ఇక్కడి నుంచి చేరుకుందాం అటువైపుగా, సూర్యకాంతికి మెరిసే ప్రదేశం వైపుగా. Thank you maestro. ఇక ఉంటాను, గుడ్ నైట్. ఇక్కడే మన ఇవాల్టి స్టే అనేది.